హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే వచ్చేసి ఇంకో షాప్ కూడా ఉంది, అది 14వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మన ఈ రెండు షాపులు కూడా ఒకే వైపు అనేది ఉంటుంది. స్టార్టింగ్ లో మూడో నెంబర్ షాపు, కొంచెం ఒక 7-8 షాపులు అవతల మనకి 14వ నెంబర్ షాప్ అనేది ఉంటుందండి. రెండు మన షాపులే. మనకేంటంటే 14లో మొత్తం రెడీమేడ్ ఐటమ్ ఉంటుంది. అది కూడా ఏంటంటే అన్ని కూడా బల్క్ ఐటమ్ లో అనేది ఉంటుందండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో శారీస్ కలెక్షన్ మేడం.
ఓకే అండి, శ్రీలక్ష్మి శారీస్ నుంచి మనమైతే చీరల కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నాము. అండ్ వీక్లీ మనకి ఒక 2 or 3 updates అయితే వస్తూ ఉంటాయి వీరి దగ్గర నుంచి. మంచి కలెక్షన్ అనేది ఎవ్రీ వీడియోలో మనము డిజైన్స్ అనేది చేంజ్ చేస్తూ మనము ప్యాటర్న్స్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటాము. అండ్ ఈ రోజుకి ఫస్ట్ కలెక్షన్ ఇదనమాట. అండ్ ఫస్ట్ కలెక్షన్
ఇది వచ్చేసి మనకి కోటా శారీస్ మేడం.
ప్యూర్ Kota with మనకి డిజిటల్స్.
అవునండి,
అండ్ మనకి కిందంతా కూడా ఇలా మనకి gap border, line border, gap border, line border అనమాట. అలానే మనకి కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. స్కై బ్లూ కలర్, అలానే మనకి కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చేసరికి మంచి green colour, light green colour అండి. అలానే మనకి పింక్ కలర్ అనమాట. ఓవరాల్ గా మనకి 4 కలర్స్ అయితే ఉన్నాయి. కోటా అంటే అందరికీ తెలుసు, కంప్లీట్ లైట్ వెయిట్ లో ఉంటుంది అండ్ చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. అండ్ మనం ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వాచ్ చేద్దామండి.
మనకి క్లాత్ అనేది చాలా లైట్ వెయిట్ గా వస్తుంది మేడం.
అవును, లైట్ వెయిట్ ఉంటుంది కోటా.
ప్లస్ ఏంటంటే మనకి చాలా స్మూత్ ఉంటుంది. కొంచెం ఎంప్లాయీస్ అనే వాళ్ళకి ఏంటంటే చాలా అఫీషియల్ గా అనేది ఉంటుందండి. మనకి ఇది వచ్చేసి blouse madam.
Blouse,
Same colour మీద డిజైన్ అనేది మాత్రం ఇలాగా డిజిటల్ డిజైన్ టైప్ లో చిన్న చిన్న బుటీస్ తో వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు మేడం.
పళ్ళు,
పళ్ళుకి వచ్చేసి హెవీ డిజైన్ అనేది వస్తుంది.
ఓకే,
మనకి ఏంటంటే సపరేట్ పళ్ళు, సపరేట్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీస్ కూడా చూసుకుంటే మనకి లైట్ వెయిట్ ఉంటాయి. క్లాత్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది madam.
pure Kota.
Pure Kota saris అండి. మనకి ఇవి చూసుకుంటే బయట మార్కెట్ అంతా చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 499 రూపాయలు మేడం.
కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. ప్యూర్ కోటా విత్ మనకి ఇట్లా జెరీ బార్డర్, డిజిటల్స్ అనమాట. 4 కలర్ చార్ట్ మిస్ అవ్వకండి. మరో డిజైన్ చూద్దాము. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి తానియా కోటా కాటన్ మేడం.
ఓకే,
మనకి తానియా కోటా కాటన్ లోనే డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి ఏంటంటే శారీస్ కూడా చూడండి, స్టెప్ బై స్టెప్ అనేది మనకి ఇలాగ మలై కాటన్ వస్తుంది, కోటా కాటన్ ప్లస్ మనకి జరీ లైన్స్ తో అనేది వస్తుందండి.
అవును, ఒక లైన్ అంతా కూడా మనకి మలై కాటన్ వచ్చింది, ఒక లైన్ అంతా మనకి ప్యూర్ కోటా కాటన్ వచ్చింది. మధ్యలో మనకి వచ్చరికి ఇలా జెరీ లైన్ అనమాట. కిందంతా కూడా మనకి వచ్చరికి ఇలా 4 లైన్స్ 4 లైన్స్ గా వచ్చి షుబూరి ప్యాటర్న్ అయితే వచ్చింది. 2 కలర్ కాంబినేషన్ లో అనమాట. రియల్లీ రియల్లీ చాలా డిఫరెంట్ గా చాలా కొత్తగా అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనకి 8 రంగులు అయితే వచ్చినాయి. అండ్ మనకి ఈ సారీకి కాంట్రాస్ట్ కలర్ షుబూరి కూడా మంచి కాంట్రాస్ట్ కలర్స్ తీసుకున్నారు. ఆరెంజ్ విత్ మనకి ఎల్లో, మనకి గ్రీన్ అండ్ మనకి బచ్చలపండు షేడు, సపోటా కలరు అండ్ బోర్డర్స్ గమనించండి. అండ్ మనకి complete light weight heavy design అనమాట. అండ్ మనకి పింక్ కలర్ అండ్ బోర్డర్స్ చూడండి, మనకి గ్రీన్ తో బ్లూతో ఇచ్చేసారు. Grey colour and colour chart. అలానే మనకి వచ్చరికి రామా గ్రీన్, సపోటా షేడు, బోర్డర్స్ గమనించండి. మీకు ఇట్లా జస్ట్ క్యామ్ అనేది 1 1 సెకండ్ ఉంటుంది, బార్డర్స్ కూడా కనపడాలని. పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చరికి ఉల్లి పొట్టు రంగు అనమాట. Really nice. ఇప్పుడు మనం పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది క్లియర్ కట్ గా చూద్దాము. రియల్లీ నైస్ అండి, రియల్లీ అఫీషియల్ ప్యాటర్న్.
మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. మనకి వీటికి ఏంటంటే madam cotton saris, cotton Kota cotton లోనే మనకి వీటికి గంజి ఐరన్ అనేది అస్సలు అవసరం ఉండదు మేడం. మనకి quality కూడా కొంతమంది అనుకుంటారు నుంచునిద్ది రఫ్ గా ఉండిద్ది అనుకుంటారు, కానీ అలా ఏం కాదండి, చాలా మెత్తగా ఉంటుంది.
Okay,
ఎందుకంటే మనకి తానియా కోటా కాటన్ వస్తుంది ప్లస్ మలై కాటన్ రెండింటి కాంబినేషన్ కాబట్టి చాలా స్మూత్ గా అనేది ఉంటుంది.
mix up కాబట్టి ఓకే.
మళ్ళీ మనకి ప్లస్ ఇదంతా కూడా ఏంటంటే జరీ కాకుండా జరీ థ్రెడ్ అనేది వస్తుంది. అందువల్ల మనకి ముడుచుకోవడం కానీ ముడతలు రావడం అలా ఉండదు మేడం. మనకి ఇది వచ్చేసి పళ్ళు పాట అండి.
పళ్ళు
పళ్ళు పాటు కూడా చూడండి, మనకి 1 మీటర్ పైన అనేది వస్తుంది, ఫోల్డ్ లో ఉంది.
ఓకే.
మనకి కాటన్ శారీస్ కదా, కొంచెం ఫోల్డ్ పోతాయి అని చెప్పేసి నేను చూపించాను. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ గా షిబోరి డిజైన్ మేడం, కాంట్రాస్ట్ లో షిబోరి వస్తుంది, జరీ లైన్స్ వస్తాయి.
కంప్లీట్ కాంట్రాస్ట్ లో చక్కగా వచ్చింది.
మనకి ఇది బ్లౌజ్ కూడా ఏంటంటే కోటా ప్లస్ మలై కాటన్ మిక్సప్ లో అనేది వస్తుంది మేడం.
ఓ బ్లౌజ్ కూడా.
ప్రైస్ అవునండి, ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. మనకి బయట మార్కెట్ లో ఇలాంటి ఐటమ్ అనేది కన్ఫర్మ్ గా దొరకదు. ఒకవేళ దొరికినా గానీ ఈ ప్రైస్ లో మాత్రం పక్కాగా ఉండదు మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనం కాస్ట్ టు కాస్ట్ సేల్ అనేది ఇస్తున్నాము. అది కూడా మనకి సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది. రీసేలర్స్ కి మంచి రేట్ లో ఇవ్వాలి, వాళ్ళు మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే మనం ఈ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి.
ఓకే,
499 రూపాయలు మేడం.
499 ఓన్లీ
అవునండి.
అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే మలై కాటన్ లోనే చాలా హెవీ ఫ్యాబ్రిక్ మేడం.
ఓకే.
అది కూడా ఏంటంటే మనకి మొత్తం థ్రెడ్ జరీతో అనేది వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి మనకి శారీకి ఏంటంటే మొత్తం వైట్ శారీసే వచ్చేసి బార్డర్ అనేది ఇలాగ మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తో వస్తాయి మేడం.
సో శారీ అంతా కూడా మనకి ప్యూర్ మలై కాటన్, మధ్యలో అంతా కూడా వైట్ గడి అండ్ చెక్స్ అనమాట. కింద మనకి సారీకి పైన బోత్ సైడ్స్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ లో మనకి కలరు అండ్ వాటి మీద అంతా కూడా మనకి bandhani design with zari lines అనమాట. రియల్లీ నైస్ అండి. వైట్ బచ్చల పండు shade, white with orange, white with Rama green, white with కెంపు ఎరుపు, వైట్ విత్ పర్పుల్ అనమాట. అండ్ బ్లౌజా
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది మేడం. పళ్ళు కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి.
కంప్లీట్ కాంట్రాస్ట్
మనకి పళ్ళు కూడా చూసుకుంటే కాంట్రాస్ట్ కలర్ లోనే ఇలా చెక్స్ ప్లస్ ఏంటంటే బాందిని స్టైల్ అనేది వస్తుంది మేడం.
బాందిని స్టైల్. ఒకటి ఓపెన్ చేసామని ఓపెన్ చేసిన దానికి ఫిక్స్ అవ్వకండి. ఆల్ కలర్స్ ఓపెన్ పిక్ చేస్తే ఆల్ కలర్స్ టూ గుడ్గా ఉంటాయి, గమనించండి. ఓపెన్ పిక్స్లో ఏ మంత్రం లేదు, ఏ మాయా లేదు, ఏ మ్యాజిక్ లేదనమాట. అన్నీ కూడా టూ గుడ్ ఉంటాయి. అండ్ ఇప్పుడు ప్రైస్ ఎంత పడుతుంది?
ఇవి వచ్చేసి మనకి మార్కెట్ లో మొత్తం కూడా ఏంటంటే 600 ప్లస్ అనేది అమ్ముతున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి స్పెషల్ గా ఇచ్చే ప్రైస్ ఏంటంటే 499 రూపాయలు.
కేవలం 499 రూపాయలు అండి.
ఇది వచ్చేసి మనకి Yashoda Kalamkari cotton madam.
Yashoda Kalamkari cotton.
Yashoda Kalamkari cotton లోనే మనకి డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తుంది.
Okay
శారీకి డిజైన్ అంటే ఏంటంటే మేడం మనకి మొత్తం ఫ్లోరల్ లాగా వచ్చి పికాక్ డిజైన్ వస్తుంది, ఎలిఫెంట్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
okay.
అండ్ బార్డర్ అనేది మనకి కాంట్రాస్ట్ మీద మనకంతా కూడా బాందిని డిజైన్ అయితే వచ్చిందనమాట. శారీలో మనకి ఏ కలర్ అయితే హైలైటెడ్ ఉందో ఆ కలర్ మళ్ళీ మనకి బాందిని అనేది ఈ కింద బార్డర్ మీద ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి కలర్స్ కూడా 8 రంగులు అయితే వచ్చేసినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మనకి మంచి ఎల్లో కలర్ కి మనకి వైన్ షేడ్, అలానే ఆరెంజ్కి వచ్చేసరికి గ్రే కలరు, అండ్ గ్రీన్ కలర్కి బ్రౌన్, అండ్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్కి ఆరెంజ్ కలర్ అండి. ఎమరాల పచ్చకి నావీ బ్లూ, అండ్ పింక్ కలర్కి సపోటా షేడు, డార్క్ బ్రౌన్కి అండ్ మనకి వచ్చేసరికి మంచి రెడ్ అండి. అలానే ఇది కూడా మీరు గమనించారంటే లైట్ పిస్తా షేడ్కి డార్క్ గ్రీన్ అనమాట. Really really nice. పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. Heavy heavy cotton, Yashoda Kalamkari cotton with మనకి బాందిని డిజైన్ అనమాట. ఓకే.
మనకి శారీ మొత్తం చూసుకుంటే ఇలాగా కలంకారీ డిజైన్ వస్తుందండి. మనకి కలంకారీ డిజైన్ లో కూడా చూసుకుంటే మేడం ఫ్లవర్ బంచెస్ వస్తాయి, పికాక్ డిజైన్ వస్తుంది, ఎలిఫెంట్ డిజైన్ అనేది వస్తుంది, ఇలాగ లతల డిజైన్ కూడా వస్తుంది మేడం.
ఓకే. ఎస్.
మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు ఫోల్డింగ్లో ఉంది, చాలా ఇటు కూడా ఉంది చూడు.
పళ్ళు పాట అనేది చాలా పెద్దది వస్తుంది. కాకపోతే మనకి ఫోల్డ్ లో ఉండటం వల్ల ఏంటంటే కొంచెం చిన్నలాగా అనిపిస్తుంది, కానీ మీటర్ పైన అనేది వస్తుంది మేడం.
అవును అనిపిస్తుంది.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, మనకి శారీ పన్నా బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ 100కి 100% అనేది మనకి బ్లౌజులు కూడా సరిపోతాయి. క్వాలిటీ కూడా చూసుకుంటే మేడం, యశోద కాటన్ అంటే మనకి ఏంటంటే 100కి 100% ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే.
ప్లస్ క్వాలిటీ హెవీగా ఉంటది. వీటికి గంజి ఐరన్ మాత్రం పక్కాగా అవసరం లేదు మేడం. అలాగే కలర్స్ పోవు, షింక్ అవ్వవు మేడం. మనకి కలర్ ఏంటంటే ఇప్పుడు కొన్నప్పుడు శారీ ఎలా అయితే ఉంటుందో అదే షైనింగ్ తో ఒక 10 వాషుల తర్వాత అయినా సరే సేమ్ అలాగే ఉంటుందండి.
ఓకే.
అంత హెవీ క్వాలిటీ. మనం ఏంటంటే మన శ్రీలక్ష్మి శారీస్ లో ఎందుకు ఇలా ఇంత తక్కువ ప్రైస్ కంటే రీసేలర్స్ కూడా మంచి ప్రాఫిట్ ఉండాలి. ఈజీగా రీసేలర్స్ ఎవరైనా కానీ ఏంటంటే శారీకి 150 నుంచి 200 దాకా పక్కాగా లాభం తీసుకోవచ్చు మేడం.
లాభం తీసుకునేటట్టు.
అంత హెవీ క్వాలిటీ అనేది ఉంటుంది. అందులోనూ గ్యారంటీ చెప్పి అమ్మొచ్చండి. మనం ఏంటంటే ఫుల్ గ్యారంటీ చెప్పేసి అమ్మామనుకోండి, మన కస్టమర్కి ఎలాంటి ప్రాబ్లం రాకపోతే మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్ కూడా మన దగ్గరే తీసుకుంటారు కదా.
ఓకే. మన దగ్గరికి రిపీటెడ్గా వస్తారు.
అందుకని చెప్పేసి ఇంత హెవీ క్వాలిటీ ఇంత రీజనబుల్ ప్రైజెస్ లో అనేది ఇస్తున్నామండి.
నైస్ అండి.
499 రూపాయలు మేడం.
499 only, Yashoda cotton.
Next design వచ్చేసి మనకి కాటన్ శారీస్ లోనే సరికొత్త డిజైన్ అండి. ప్రైస్ కాటన్ మేడం. మనకి ఏంటంటే జైపూర్ కాటన్ మించ్ అనేది ఉంటుంది.
Okay.
ఈ ఐటమ్ అనేది పర్టికులర్ గా బయట ఎక్కడా ఉండదండి. 100కి 100% మన శ్రీలక్ష్మి శారీస్ లో ప్రత్యేకంగా స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ మేడం.
Okay.
మనకి డిజైన్స్ కానీ బోర్డర్స్ కానీ చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
అంటే మనకి వచ్చరికి కాటన్లో సరికొత్త డిజైన్ అనమాట. ప్రైస్ అంటే మనకి ఇక్కడ డిజైన్ చూసారంటే చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ కిందంతా కూడా బాందిని డిజైన్ అనేది, షుబూరి డిజైన్ అనేది కామను. అండ్ మనకి వచ్చేసరికి కింద కూడా జరీ బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ ఇవి కూడా మనకి 8 రంగుల చార్ట్ అనమాట. అఫీషియల్గా కూల్గా అయితే ఉన్నాయి. మీరు ఒక్కసారి అయితే గమనించండి. Really really nice. Pink colour, అలానే మనకి వచ్చరికి యాష్ కలర్, అలానే మనకి వచ్చరికి స్కిన్ కలరు, అలానే మనకి నెక్స్ట్ వచ్చరికి డార్క్ మనకి మెరూన్ రెడ్ అండి. మళ్ళీ కింద బార్డర్స్ కనుక మీరు గమనిస్తే అన్నిటికీ కూడా కాంట్రాస్ట్లు, పింక్ ఏ కలర్ కాంట్రాస్ట్ ఉంటే బాగుంటుందో అలా కలర్స్ అలా మనకి మంచిగా డిజైన్ చేశారు. అండ్ కాటన్ కూడా మనకి దగ్గర దగ్గరగా చాలా హెవీగా అయితే ఉందన్నమాట. రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, ఎమరాల పచ్చ అవైలబిలిటీలో ఉంది, నావీ బ్లూ కలర్, అలానే ఎల్లో కలర్ అనమాట. ప్రతి కలర్కి మనకి బోర్డర్ ఏదైతే ఉందో అదే కలర్తో మనకి ఇక్కడంతా కూడా డిజైన్స్ అనేది వచ్చేసినాయి. పళ్ళు బ్లౌజ్ అంటే చూద్దామండి ఒకసారి. అండ్ క్వాలిటీ మాత్రం చాలా హై ఉంది, డిజైన్ కూడా అఫీషియల్గా ఉంది. ఓకే,
మనకి క్లాత్ క్వాలిటీ అనేది ఎప్పుడైనా కానీ శారీ షైనింగ్ ని బట్టి అర్థమైపోయింది చూడండి. మనకి ఏంటంటే కలర్ లోనే ఎంత మంచి షైనింగ్ ఉంటుందో, డిజైన్ కూడా ఎంత బ్రైట్ గా అనేది ఉంటుంది మేడం. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పాటికి ఏంటంటే మనకి బోర్డర్ లో ఎలాంటి డిజైన్ అయితే వచ్చిందో అలాంటి డిజైన్ అనేది వస్తుంది.
బార్డర్ లాగా వస్తుంది. ఓకే,
మనకి బ్లౌజ్ కూడా అంతే మేడం, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో, అది కూడా ఏంటంటే పెద్ద బ్లౌజ్ అనేది మనకి 1 మీటర్ కటింగ్ దాకా వస్తుంది.
రియల్లీ నైస్, చాలా బాగున్నాయి.
ఇది కూడా ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదంతా కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్నాం మేడం. ఓన్లీ 499 రూపీస్ అండి.
ఓకే, 499 రూపీస్ మాత్రం, 499 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ మేడం.
ఓకే,
మనం ఏంటంటే ఇంతవరకు కొన్ని కాటన్ శారీస్ లో కొన్ని డిజైన్స్ అనేవి చూపించాము. ఇప్పుడు నుంచి ఏంటంటే మనకి క్యాట్లాగ్ లోనే కొంచెం లేటెస్ట్ డిజైన్స్ చాలా మంది అడుగుతున్నారు, పెట్టుబడులకు కావాలి, కొంచెం పెళ్లిళ్ళ కాట్లకి కావాలి అని చెప్పేసి, అందుకని కొత్త డిజైన్స్ అనేవి తెప్పించాం మేడం.
ఓకే
మనకి ఇది ఏంటంటే F4U branded item వస్తుంది. 630 కటింగ్ అనేది కూడా మనకి పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం.
ఓకే,
డిజైన్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి.
డిజిటల్ మీద మనకంతా కూడా చాకో సీక్వెన్స్ అనేది ఉన్నాయన్నమాట. అండ్ కాంట్రాస్ట్ ఇలా మనకి డైమండ్ ప్యాటర్న్ లో బోర్డరు, అలానే సారీ మీద అంతా కూడా డిజిటల్, అండ్ మళ్ళీ మనకంతా కూడా చాకో సీక్వెన్స్. అండ్ మనకి మెటీరియల్ కూడా వచ్చేసరికి హెవీ హెవీ ప్యూర్ జార్జెట్ అనమాట. F4U branded, plus మనకి ఫ్యాన్సీ సారీస్, ప్లస్ మనకి వచ్చేసరికి పక్కా 630 cutting. And navy blue and మనకి ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్, అలానే మనకి purple shade, green colour, navy blue colour, అలానే బ్లాక్ కలర్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. క్యాటలాగ్ చూద్దామండి. అండ్ పళ్ళు అనేది చాలా హెవీ ఉంటుంది. ఇవి మనకి చాలా మంచి మూవింగ్ ఉండే కలెక్షన్, గమనించండి. సెల్ఫ్ కలర్ లో మనకి బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ మీద మనకి డిజైన్ వచ్చింది. అలానే మనకి సెల్ఫ్ కలర్ లో పళ్ళు వచ్చి పెద్ద పెద్ద మ్యాంగో బుటాస్తో మనకి పళ్ళు అనేది వేరియేషన్ ఆఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 499 రూపాయలు మేడం.
499.
ఇదంతా కూడా ఏంటంటే రీసేలర్స్ కి స్పెషల్ గా ఇచ్చే రేట్లు అండి. మాక్సిమం ఏంటంటే సెట్ వైస్ తీసుకోండి, లేదా సెట్ లో ఒక 4 అయినా కానీ సేమ్ ప్రైస్ అనేది ఇస్తాం మేడం.
ఓకే అండి. డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే,
మనకి క్వాలిటీ చూసుకుంటే డబల్ లేజర్ క్వాలిటీ వచ్చేసి మనకి శారీ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది.
డబల్ లేజర్.
షుగర్ స్టోన్ వస్తుంది. మనకి బార్డర్ కూడా చూసుకుంటే సాటిన్ బార్డర్ అనేది వస్తుంది మేడం.
అవును, సాటిన్ వచ్చింది, మళ్ళీ మనకి జెరీ లైన్ వచ్చింది. ఈ షుగర్ స్టోన్ సారీ మొత్తం ఎవ్రీ స్టెప్ లో మీకు సారీ మొత్తంలో మనకి షుగర్ స్టోన్ అనేది ఉంటుంది. ఫ్లవర్స్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చినాయి. అండ్ కలర్స్ కూడా మనకి అన్ని కూడా ఫ్రూటీ కలర్ చార్ట్ అనమాట.
పిస్తా షేడ్ విత్ మనకి ఆరెంజ్ కనకాంబరం షేడ్, అలానే మనకి యాష్ కలర్కి ఎల్లో కలరు అండ్ సపోటా షేడ్కి వచ్చేసరికి మనకి గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరంకి వచ్చేసరికి చిలక పచ్చ, అలానే నెక్స్ట్ వన్ మనకి వచ్చేసరికి బ్రౌన్కి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీను, అలానే మనకి పింక్కు బ్లూ కలరు, అలానే మనకి బ్లూకి ఆరెంజ్ కలరు, అలానే మనకి మిలిటరీ గ్రీన్కి వచ్చేసరికి పింక్ అండి. అండ్ కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. మీరు ఒక్క లుక్ వేసేయండి, చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో సారీ వచ్చేసరికి. పళ్ళు బ్లౌజ్ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేసారు. అండ్ చాలా అంటే చాలా బాగుందండి. And Guntur city market Srilakshmi saris shop number 3. And blouse వచ్చేసరికి చూసారు కదా, బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ వచ్చేసిందండి. కొత్త కొత్త డిజైన్స్. పళ్ళు కూడా మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ వచ్చింది. మీరు పింక్ మీద కనుక గమనిస్తే బ్లూ కలర్ లోనే మనకి పళ్ళు వచ్చింది. రియల్లీ నైస్ అండి. అండ్ ఈ స్టోన్ కూడా మనకి సారీ మొత్తం వచ్చిందనమాట. And so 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 cute collection. ఎంత పడుతుందండి ప్రైస్?
499 రూపాయలు మేడం.
499 రూపాయలు.
అవునండి.
రియల్లీ నైస్, చాలా బాగుంది. 8 కలర్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా ఏంటంటే లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ లో మనకి ఇంకోటి చూసుకుంటే మేడం, డిజైన్ అనేది మాత్రం మనకి లక్ష్మీ శారీస్ లో చాలా డిజైన్స్ వచ్చినాయి, కానీ ఇలాంటి డిజైన్ అనేది మాత్రం ఇంతవరకు ఎప్పుడూ రాలేదండి. మనకి హెవీ జార్జెట్ వస్తుంది. హెవీ జార్జెట్ మీద మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుంది. మనకి డిజైన్ కూడా చూడండి, అక్కడక్కడ ఇలాగా గిటార్ అనేది వస్తుంది.
మధ్యలో మధ్యలో
మనకి బార్డర్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే జకాట్ బార్డర్ అనేది వస్తుంది మేడం.
థ్రెడ్ జకాట్ బార్డర్ వచ్చింది. నైస్ మెటీరియల్ కూడా భలే ఉంది.
అవునండి, చాలా హెవీ క్వాలిటీ. క్వాలిటీ కూడా చూడండి, మనకి ఏంటంటే డబల్ జార్జెట్ అనేది వస్తుంది.
మెత్తగా ఉంది. ఎస్,
మనకి డిజైన్ లేటెస్ట్, మనకి బార్డర్ లేటెస్ట్, క్వాలిటీ కూడా హెవీగా అనేది వస్తుంది మేడం.
అవును, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ, అలానే బాటిల్ గ్రీన్, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి పింఛం blue and purple shade, green colour and royal blue and మనకి వచ్చేసరికి గ్రీన్ అండి. చాలా బాగున్నాయి కలర్స్. అండ్ లక్ష్మీ బ్రాండెడ్ లో న్యూ డిజైన్ అనమాట, కింగ్డమ్ డిజైన్ అండి విత్ బ్లౌజ్. Really nice. ఒకసారి క్యాటలాగ్ అయితే ఒక లుక్ వేద్దాము. ఇలాంటి కొత్త కొత్త క్యాటలాగ్స్ వచ్చినప్పుడు ఏంటంటే కలుపుకున్నారంటే చాలా బాగుంటుంది. అది వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అండి. ఓకే,
మనకి డిజైన్ అనేది చాలా లేటెస్ట్ డిజైన్. మనకి పళ్ళు పాటు కూడా చూసుకుంటే 1 మీటర్ పైన అనేది వస్తుంది. ప్లస్ ఏంటంటే డిజైన్ అనేది హెవీగా వస్తుంది మేడం.
డిజైన్ బాగుంది.
మనకి బార్డర్ కలర్ కాకపోయినా కానీ శారీ కలర్ వచ్చిన బ్లౌజ్ మనకి డిజైన్ అనేది మాత్రం చూడండి చాలా హెవీగా డిఫరెంట్ గా వస్తుంది.
అవును,
మనకి శారీకి ఏంటంటే కొంచెం కాంట్రాస్ట్ లాగే అనిపిస్తుంది మేడం.
రియల్లీ, ఎందుకంటే
మనకి ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 549 రూపాయలు మేడం.
549 ఓన్లీ.
అవునండి, 8 కలర్ చార్ట్ అనేది వస్తుందండి.
ఓకే అండి. కలెక్షన్ వచ్చేసరికి ఇది కూడా మనకి F4U branded అండి. అండ్ మనకి బైసాకి డిజైన్ విత్ మనకి వచ్చేసరికి పక్కా 630 కటింగ్ ఉంటుంది. Fancy saris, office wear, party wear, official wear. And మనకి చాలా రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా మనం ఏదైనా టెంపుల్స్ కానీ, ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, రిలేటివ్స్ ఇట్లా మనం ఎక్కడ చూసినా కూడా ఇలాంటి ప్యాటర్న్స్ అనేది బాగా హల్చల్గా ఉంటాయండి. విత్ మనకి లైట్ వెయిట్ అయితే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనమాట, 8 రంగుల చార్ట్. అండ్ కిందంతా కూడా మనకి ఇది కూడా సాటిన్ బార్డర్ అయితే వచ్చేసి ఈ బార్డర్ మీదంతా కూడా సారీ కలర్ మనకి ఏదైతే ఉందో అదే కలర్ మనకి వచ్చేసరికి కిందంతా కూడా షుబూరి ఇచ్చేసారు.
రియల్లీ రియల్లీ నైస్ అండి. మళ్ళీ సారీ అంతా కూడా మనకి ఇలా లైట్ లైన్స్ అయితే వచ్చేసినాయి అనమాట. బాటిల్ గ్రీన్ విత్ మనకి లెమన్ ఎల్లో కలరు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ విత్ మనకి పింక్ కలరు విత్ మనకి పర్పుల్ విత్ రామా గ్రీన్, ఎమరాల పచ్చ డార్క్ అండి, మనకి లెమన్ ఎల్లో కలర్ అనమాట. అలానే మనకి ద్రాక్ష colour, navy blue colour and మనకి పీకాక్ గ్రీను, అలానే మనకి పింక్ కలర్ అనమాట. Really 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 smooth and మనకి షైన్ మెటీరియల్ అండి. అండ్ ఒక్కసారి ఒక పళ్ళు అండ్ బ్లౌజ్ ఒక లుక్ వేసేయండి. పళ్ళు మీద మీకు బార్డర్ ఎలా అయితే ఉందో అలానే మనకి పళ్ళు అంతా కూడా డిజైన్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా మనకి కాంట్రాస్ట్ కలర్ లో మళ్ళీ మనకి సారీ కలర్ టై అండ్ అయి వచ్చింది అనమాట. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అండి. ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి?
ఇది వచ్చేసి మనకి 599 రూపాయలు మేడం.
599.
క్వాలిటీ అనేది మాత్రం చాలా హెవీ వస్తుంది. మనకి సాటిన్ బార్డర్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే సేమ్ ఏంటంటే బార్డర్ లో ఎలాంటి డిజైన్ వస్తుందో అదే డిజైన్ వచ్చేసి షిబోరి.
అవును,
మనకి హ్యాండ్స్ అనేది బ్లౌజ్ కూడా సాటిన్ అనేది కంపల్సరీ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి జార్జెట్ శారీస్ డిజైన్ అనేది చాలా లేటెస్ట్, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ మేడం. 599 రూపాయలండి.
599 రూపీస్ మాత్రమే.
అవునండి.
ఓకే.